హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ సూపర్ ఉమెన్ హౌస్ ఆఫ్ కిచెన్లో ఈరోజు మనం శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలి అలాగే వరలక్ష్మి వ్రతం చేసుకునేవారు తప్పకుండా కొన్ని తెలుసుకోవాల్సిన విషయాలు అలాగే ఎలా నియమనిష్టాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము మరి మనం లేట్ చేయకుండా ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం అమ్మవారిని వరలక్ష్మి రూపంలో కొలుచుకుంటాం అనివార్య కారణాలతో ఈ రోజున కుదరకపోతే మాసంలోని ఇతర శుక్రవారాలలో ఈ వ్రతాన్ని ఆచరించవచ్చని పండితులు చెబుతున్నారు పులాలకు అతీతంగా ఎలాంటి ఆడంబరము అవసరం ఆర్భాటాలు లేకుండా చేసుకునే ఈ వ్రతంతో అమ్మవారు తప్పక ప్రసన్నులవుతారని హిందువుల నమ్మకం వరలక్ష్మి పూజ చేసేవారు ఈ విషయాలు తెలుసుకొని పూజను ఆచరిస్తే అష్టైశ్వర్యాలు అలాగే లక్ష్మీ అనుగ్రహం సొంతమని పండితులు చెప్తున్నారు అసలు పూజ ఎలా చేయాలి వరలక్ష్మి వ్రతానికి ముందు రోజునే ఇంటిని పూజ గదిని శుభ్రం చేసుకోవాలి ఇంటి గుమ్మాలకు పసుపు కుంకుమలను రాసుకోవాలి ఇక పూజ జరిగే రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని మామిడి తోరణాలతో అలంకరించాలి లక్ష్మీదేవిని ఈశాన్య దిక్కున పూజిస్తే శుభం కాబట్టి ఇంటి ఈశాన్య భాగంలో ముగ్గులు వేసి పూజకు స్థలాన్ని సిద్ధం చేయాలి ఆ ముగ్గుల మీద పసుపు ముగ్గుబొట్లు పెట్టిన పీటని ఉంచాలి దీనిపై కొత్త తెల్లటి వస్త్రాన్ని పరిచి బియ్యం పోసి కలసాన్ని ప్రతిష్ఠించాలి కలసపు చొంబుకి పసుపు కుంకుమ అద్ది దానిపై కొబ్బరికాయలను ఉంచాలి పసుపు ముద్దతో అమ్మవారి మొహాన్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తే మరింత మంచిది కొబ్బరికాయలతో పాటుగా కలసంపై మామిడి ఆకులను ఉంచడము శుభచూచకమే అమ్మవారిని అష్టోత్తర శతన పూజించిన తర్వాత తోరణ గ్రంథి పూజ చేస్తారు ఇందుకోసం మూడు లేదా ఐదు తోరణాలను సిద్ధం చేసుకోవాలి ఈ తోరాల కోసం దారాలకు పసుపు రాస్తూ తోర పూజలోని ఒక్కో మంత్రం చదువుతూ ఒక్కో ముడి చొప్పున తొమ్మిది ముడులు వేయాలి వాటి మధ్యలో కుంకుమ బొట్లు పెడుతూ అలా కుంకుమ బొట్టు పెట్టిన చోట పూలను ముడివేయాలి ఇక పూజా సమయంలో అమ్మవారికి ఇష్టమైన ద్రవ్యాలు ఆవు నెయ్యి అంటే చాలా ఇష్టమట అందుకని పూజలో ఆవు నీతితో చేసిన దీపం వెలిగిస్తే మంచిది అలా ఆవు పాలతో చేసిన పరమాన్నం కానీ పాయసం కానీ నివేదిస్తే అమ్మవారు ప్రసన్నులవుతారు వీటితో పాటుగా మన శక్తి కొలది తీపి పదార్థాలను అమ్మవారికి నివేదించవచ్చు కొబ్బరికాయ అన్న అరటి పండు అన్న కూడా లక్ష్మీదేవికి ప్రీతికరం కాబట్టి ఈ పండ్లను కూడా అమ్మవారికి నివేదించడం మరవకూడదు వరలక్ష్మి పూజలో భాగంగా అష్టోత్తర శతనామావళి మహాలక్ష్మి అష్టకం తప్పకుండా ఉంటాయి వీటితో పాటుగా కనకధారాస్తవం లక్ష్మీ సహస్రనామం అష్టలక్ష్మి స్తోత్రం చదివితే అమ్మవారికి మరింత ప్రసన్నలవుతారన్నది పెద్దల మాట ఇలా నిష్టగా సాగిన పూజ ముగిసిన తర్వాత ఒక ముత్తైదువుని అమ్మవారుగా భావించి ఆమెను ఆతిథ్యం ఇవ్వమని చెబుతారు వరలక్ష్మి పూజ రోజున ఇంట్లో శాఖాహారమే భుజించాలి ముత్తైదువును సాగిన పిల్ల తర్వాత భోజనం చేయాలి సాయంత్రం వేళ వీలైనంత మంది ముత్తైదువులను పిలిచి తాంబూలాలు ఇవ్వాలి అమ్మవారి పూజ ముగిసినా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉద్వాసన చెప్పకూడదు అలా చెబితే ఇంటి నుంచి లక్ష్మీదేవిని పంపించినట్లే అవుతుంది కలిశానికి ఇరువైపులా ఏనుగు ప్రతిమలను పెట్టడం మర్చిపోకూడదు ఏనుగుల ప్రతిమలు లేని పక్షంలో ఏనుగు రూపంలోని పసుపు ముద్దలు కానీ పసుపు కొమ్ములను కానీ అమ్మవారికి అభిముఖంగా నిలపాలి వరలక్ష్మీ వ్రతం రోజున ఉపవాసం కానీ జాగరణ కానీ ఉండాలన్న ఖచ్చితమైన నియమం ఏమి లేదు కానీ పూజ ముగిసేదాకా ఎలాంటి ఆహారం తీసుకోకూడదు అమ్మవారికి పెట్టే నైవేద్యాలు శనగలు ఎందుకు అంత ప్రత్యేకమో తెలుసుకుందాము శనగపప్పు బెల్లంతో చేసిన పదార్థాలు అంటే పూర్ణాలు బొబ్బట్లు పాయసం చక్కెర పొంగలి ఇలా ఏదైనా తీపి అనగా మధుర పదార్థాలు అమ్మవారికి ఇష్టం ఎందుకంటే జీవితం మధురంగా మార్చేది ఐశ్వర్యం అలాంటి ఐశ్వర్యం ఇవ్వాలి అంటే శనగపప్పు బెల్లంతో చేసినవి పంచడం వల్ల వాళ్లకు ఉన్న దరిద్రం పోయి ఐశ్వర్యం కలుగుతుందని పండితులు చెబుతున్నారు వరలక్ష్మి వ్రతంలో శనగలు ఎందుకు వాయినంగా ఇస్తారంటే శనగలు గురుగ్రహానికి ప్రాతినిధ్యం గురుడు ధనకారకుడు విద్యాకారకుడు ఇవి ఉంటే జీవితంలో సగం ఉన్నట్లే జీవితంలో డబ్బులు చదువు భార్యాభర్తలు చక్కగా ఉండటం సంతానం ఇవన్నీ ఉంటే జీవితంలో లోటుపాట్లు ఉండవు ఏ స్త్రీ అయితే వరలక్ష్మి వ్రతం చేస్తుందో ఆ స్త్రీకి కావలసిన సంతానం కానీ మంచి దాంపత్యం కానీ సంపద కానీ వీటన్నింటినీ పొందడం కోసం శనగలు వాయినంగా ఇవ్వటం జరుగుతుందని చెప్తున్నారు పండితులు కాబట్టి శనగలు వాయనంగా ఇవ్వటం వలన గురుబలం పెరుగుతుంది స్తోమతను బట్టి తొమ్మిది మంది ముత్తైదులకు వాయనం ఇవ్వడం లేదా ఒక ముత్తైదునకు పూర్ణాలు శనగలతో కూడిన వాయనం ఖచ్చితంగా ఇవ్వాలి ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని వ్రతం చేయడం వలన ఎటువంటి అమంగళము జరగదని పండితులు చెప్తున్నారు చూశారు కదా శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలి ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి తప్పులు ఎలా చేయకుండా ఉండాలో తెలుసుకున్నారు కదా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి